హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇక్కడ మీకు మంచి వీడియో అయితే తీసుకొచ్చానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే, అలాగే ఆల్రెడీ వచ్చి ఉన్న వారికైనా సరే అండి, ఇది బాగా యూస్ఫుల్ అయ్యే వీడియో. ఏంటంటే ఇక్కడ మనకి థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఐడియా ఉండదు. నార్మల్ పాదంతో మనము థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 0 సైజ్ అండి థ్రెడ్ అనేది. ఈ థ్రెడ్ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. మరీ కొంచెం లావు ఉంటే మాత్రం నార్మల్ పాదంతోనైతే రాదండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 0 సైజ్ అయితే ఎలాంటి మిషన్కి అయితే వస్తుంది. కాబట్టి దీంతోనైతే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడ మనము పైపింగ్ వేసుకునే క్లాత్ ఉంటుంది కదండి, ఇది కూడా సిల్కీ క్లాత్ అండి, కొంచెం సిల్కీగా ఉంటుంది. ఇది కూడా పీస్ మనకి దొరుకుతాయి బయట. అయితే ఇది ఒక 1.5 ఇంచుతోని తీసుకోవాలండి. వెడల్పు వచ్చేసి 1.5 ఉంటే సరిపోతుంది మనకి పైపింగ్ వేసుకోనేకి. ఇలా ఇది తీసుకొని పీసులు అనేటివి ఒక 3 పీసెస్ ఇలా పొడవుగా తీసుకుంటే మనకి నెక్ అండ్ హ్యాండ్స్కి వచ్చేస్తాయి. ఇలా 3 పీసెస్ అయితే కట్ చేస్తున్నాను నేను ఇందులో. ఇది బాగుంటుందండి క్లాత్ అయితే, కొంచెం సిల్కీగా ఉంటుంది, షైనింగ్ కూడా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడైతే ఇలా చూడండి, ఇలా అయితే మనము జాయింట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని క్రాస్లు అనేది అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకుంటే మనకి బాగా వస్తుందండి. పైపింగ్ వేసేటప్పుడు నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా దగ్గరికి, మరీ దగ్గరికి కట్ చేసుకోకూడదు, కుట్ట అనేది తెగిపోతుంది. ఇప్పుడు స్ట్రైట్గా వస్తుంది చూడండి ఇలా నీట్గా. ఇప్పుడు కాజాపట్టి నుంచి అయితే కుడతానండి నేను. ఇలా పెట్టేసుకొని మనము కొంచెం ఇక్కడ అంచు వచ్చిందని కట్ చేశాను నేను. ఒక పావించ్ అయితే బయటికి పెట్టుకొని ఇలా నీట్గా కట్ పావించుతోనైతే వెళ్ళాలి మనము కుట్టేటప్పుడు కూడా. ఇలా నీట్గా కుట్టుకుంటూ, మరీ లాగొద్దండి క్లాత్ అనేది, చేయితోని లాగకుండా ఇలా సెట్ చేసుకుంటూ వెళ్ళాలి. మరీ లాగితే కూడా బాగుండదండి, సాగిపోయినట్టుగా వచ్చి స్టిఫ్నెస్ అయితే ఉండదు, బ్లౌజ్ అనేది బాగా ఉండదు. ఇప్పుడు నీట్గా ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. హ్యాండ్స్ అయినా లేదా వేరే క్లాత్ అయినా దీని కింద పడే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఇలా కుట్టుకొని ఉక్స్ పట్టి వరకు నీట్గా ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకొని ఇప్పుడు టక్స్ పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెడితేనే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఏ బ్లౌజ్కైనా సరే, మనం మెడపట్టి వేసేటప్పుడైనా సరే ఎప్పుడైనా సరే ఫస్ట్ అయితే ఇలా టక్స్ పెట్టుకుంటే మనకి నెక్ అనేది బాగా తిరుగుతుంది, షేప్ అనేది బాగా వస్తుంది. లేదంటే ఇట్లా పట్టేసినట్టుగా వచ్చి షేప్ అనేది రాదు, చూడనీకి కూడా నీట్గా ఉండదు. ఇప్పుడు చూసారు కదా, ఈ థ్రెడ్ అనేది ఇలా దారం మనం కుట్టిన దారం ఉంటుంది కదండి, దాని మీద నుంచి ఇలా పెట్టుకొని ఇలా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. నీట్గా కరెక్ట్గా పెట్టాలి దారం మీద. ఇలా పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసి ఈ చేయితోనైతే మనకి లెఫ్ట్ హ్యాండ్తోనైతే ఇలా కొంచెం గట్టిగా పట్టుకుంటే క్లాత్ అనేది అణిగిపోయినట్టుగా ఉండి పైకి లేవకుండా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు కూడా లెఫ్ట్ హ్యాండ్తోని మనం సెట్ చేసుకుంటూ ఇట్లా కొంచెం లాగినట్టు పట్టుకోవాలి. మరీ లాగకుండా ఉండాలి, మరీ లాగొద్దండి. కొంచెం ఇలా చేయితోని అంటే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదంటే ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా వేలుతోనైతే నీట్గా అనుకుంటూ రావాలి. చూడండి ఎంత సన్నగా ఎంత నీట్గా వస్తుందో. ఇలా నేను వేలు అందుకే పెడుతున్నానండి. చూడండి లెఫ్ట్ హ్యాండ్తోని, లెఫ్ట్ హ్యాండ్ వేలు అయితే అలాగే అందుకనే పెడుతున్నాను ఇలా, ఎందుకంటే మనం ఇలా పెడితే కరెక్ట్గా వస్తుంది. ఇలా కరెక్ట్గా నీట్గా పట్టుకొని క్లాత్ అనేది సెట్ చేసుకుంటూ వెళ్ళాలి. దారం అనేది నీట్గా పెట్టాలి ఫస్ట్. మనం దారం పెట్టిన దాన్ని బట్టి కుట్టు అనేది వస్తుంది. కుట్టు కూడా క్లాత్ పక్క నుంచి రావాలి, క్లాత్ మీద అస్సలు రాకూడదు. మనం పైపింగ్ వేసే క్లాత్ మీద కుట్టు వస్తే అంత బాగుండదండి, పక్క నుంచి రావాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి థ్రెడ్ పైపింగు. అంటే కొంతమంది రాదని అంటారు కదా, నేనైతే ఫస్ట్ ఇప్పుడు నేను థ్రెడ్ పైపింగ్ వేసేది కూడా ఒక 6-7 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచే నాకైతే పర్ఫెక్ట్గా వస్తుంది థ్రెడ్ పైపింగు. పైపింగ్ అంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్ కూడా అనిపిస్తుంది అండి బ్లౌజ్ కుట్టేటప్పుడు, ఎందుకంటే చూడనీకి బాగా లుక్ ఉంటుంది పైపింగ్ వేస్తే. నార్మల్ బ్లౌజ్ కన్నా పైపింగ్ వేసిన బ్లౌజు చాలా నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం అయితే నీట్గా కుట్టేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ కట్ చేసుకోవాలి. మనకు అవసరం వచ్చేంత తీసుకొని థ్రెడ్ అయితే కట్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. లాస్ట్కు క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది మనకి. ఇలా ఒక రఫ్ అయితే ఇవ్వాలి ఇక్కడ లాస్ట్లో. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ అడగండి, చెప్తాను. ఇలా నీట్గా అయితే కుట్టేసుకోవాలి మనము.
ఎక్కడ ఎగుడు దిగుడు రాకుండా వంకలు వంకలు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనము చేయితోని సెట్ చేసింది ఒకటి ఉంటుంది, కుట్టే విధానం బట్టి ఉంటుందండి. మనము ఫాస్ట్గా అవ్వాలని ఫాస్ట్గా కుట్టేస్తే కాదు, నీట్గా రానైతే రాదు, నీట్గా అయితే రాదండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళాలి. ఇలా క్లాత్ కరెక్ట్గా పెట్టేసుకోవాలి. లోపలికి ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఏది సైడ్ అయితే మనం కుట్టుకోవచ్చండి. ఒక సైడ్ కుట్టుకొని కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కుట్టట్లేదు, ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ అంటే మూలల దగ్గర కూడా జాగ్రత్తగా కుట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా షేప్ అనేది అయితే పోతుంది మనకి. కాబట్టి ఈ మూలల దగ్గర కూడా చాలా నీట్గా కుట్టుకోవాలి. టైం తీసుకున్నా పర్వాలేదు, కానీ ఫినిషింగ్ అయితే బాగా వస్తుంది మనకి. టైం బ్లౌజ్ కుట్టేటప్పుడు టైం అయితే చూసుకోవద్దు. కొత్తగా నేర్చుకునేవారైతే, అందరికి చెప్పట్లేదు నేను, కొత్తగా నేర్చుకునేవారు ఫాస్ట్గా అవ్వాలని అయితే చూడకండి. ఫిట్టింగ్ ఫినిషింగ్ వస్తుందా లేదా మనకు అదే ఇంపార్టెంట్. ఫస్ట్ అయితే బ్లౌజ్ ఫాస్ట్ అయ్యేది తర్వాత విషయం, ఎందుకంటే మీకు ఫస్ట్ ఇవి వస్తేనే కదా అది అయ్యేది. కాబట్టి మీరైతే పర్ఫెక్ట్గా ఇది నేర్చుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అయితే వస్తుందండి మనకి థ్రెడ్ పైపింగ్, చాలా నీట్గా వస్తుంది నార్మల్ పాదంతో. నేనైతే ఇక్కడ అసలు ఎప్పుడైనా యూజ్ చేయనండి సింగిల్ పాదము, నార్మల్ పాదంతోనే నాకు బాగా అలవాటు. ఇప్పుడు హ్యాండ్స్ కూడా వేసుకుందాం. అలాగే కరెక్ట్గా సరిపోయాయండి. నేను తీసిన 3 పీసెస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి మనకి నెక్ అండ్ హ్యాండ్స్కి. ఇక్కడ ఇలా మొత్తం కుట్టేసుకుంటూ ఒకే లెవెల్గా రావాలి. చూడండి ఇక్కడ నేను ఎలా పెడుతున్నానో థ్రెడ్ అనేది. ఇలా థ్రెడ్ మనము కుట్టిన దారం అనేది ఉంటుంది కదండి, దాని మీదనే ఇట్లా పెట్టేసుకొని ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి క్లాతు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది తీయకుండా పాదం పెట్టిన తర్వాత మనం లెఫ్ట్ హ్యాండ్ తీస్తే అప్పుడు ఈజీగా కుట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో.
ఇలా నీట్గా మొత్తం కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ. అంటే మనకు నెక్ కన్నా హ్యాండ్స్ పైపింగ్ వేయడం అయితే చాలా ఈజీ అండి. ఎందుకంటే మనకి వంకలొంకలుగా ఉండదు కాబట్టి, బ్లౌజ్ అయితే మనకి రౌండ్గా రావాలి కాబట్టి ఇబ్బంది అవుతుంది. కానీ హ్యాండ్స్ అయితే అంత ఏం ఉండదు, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ మరీ గ్యాప్ రాకుండా పక్క నుంచే రావాలండి. మరి కొంచెం ఎక్కువ గ్యాప్ అయితే ఉండదు. ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు ఇలా నీట్గా కుట్టేసుకుంటే మనకి చూడడానికి కూడా ఫినిషింగ్ బాగుంటుంది, అలాగే ఫిట్టింగ్ కూడా వస్తుందండి. మనకి ఎంత నీట్గా ఉన్న బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ రాకపోయినా కూడా బాగుండదు. ఫిట్టింగ్ రావాలి, ఫినిషింగ్ రావాలి, అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్స్ అయితే ఒక్క హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది మనకి. ఇంకో హ్యాండ్ కూడా యాజ్ టీజ్గా అలాగే వేసుకోవాలి. ఎక్కడ ముడత అనేది లేకుండా బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇంకో హ్యాండ్ కూడా తీసుకొని క్లాత్ అయితే ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఫస్ట్ ఈ పీస్తోనైతే ఎండ్ అయిపోతుంది ఇక పీస్ అనేది. మనకి నెక్ ఒక హ్యాండ్ తర్వాత ఈ హ్యాండ్కి అయితే కరెక్ట్గా వచ్చిందండి. చూడండి, ఒక్క ఇంచు మందం మిగిలిందంతే. ఇలా పీసులు అనేది పెద్దగా తీసుకుంటే కొంచెం మనకి కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది, చిన్న చిన్న పీసులు కాకుండా. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా దారం మీద అయితే ఇలా పెట్టేసుకొని నీట్గా ఇలా చేయితోనైతే కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి జారకుండా ఉంటుంది, క్లాత్ అనేది నీట్గా వస్తుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి, చెప్తాను. ఈ థ్రెడ్ పైపింగ్ అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు ఎవరైనా సరే. అంటే మరీ కొంచెం లావు ఉన్న థ్రెడ్ తీసుకోకండి, జీరో సైజ్ అయితేనే మీకు వస్తుంది. మరీ పెద్ద సైజ్ అయితే రానైతే రాదు పాదంకి, ఎందుకంటే అది కొంచెం లావు ఉంటుంది కదా, మధ్య నుంచి మన పాదం మధ్య నుంచి అది కొంచెం అయితే సెట్ కాక అస్సలు మనకి పైపింగ్ అయితే రాదు. నేను జీరో సైజ్ అయితే చెప్తున్నాను. జీరో సైజ్ కూడా అందరి మిషన్లకు అయితే కూడా రాదని అంటారు కాబట్టి నేనైతే చెప్తున్నాను, నా మిషన్కి అయితే బాగా వస్తుంది ఇది. ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. 2 హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది మనకి. నెక్ వచ్చేసింది కదా, ఎంత నీట్గా వచ్చిందో మీరే చూడండి. ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్.
బ్లౌజ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఫిట్టింగ్ కూడా అంతే కరెక్ట్గా ఉండాలి మనకి. నేను జాయింట్స్ అయితే ఇక్కడ మీకు చూపించట్లేదండి, తర్వాత నేను చేస్తాను. మీకు ఓన్లీ పైపింగ్ మాత్రమే చూపిస్తున్నాను. అలాగే చూడండి ఫ్రెండ్స్, నేను అన్నది క్లాత్ ఇది బాగా షైనింగ్ ఉంటుంది, బాగా ఉంటుందండి. అలాగే పాలిస్టర్ క్లాత్ కూడా బాగా యూజ్ చేస్తాను నేను పైపింగ్ కోసము. చాలా నీట్గా వస్తుంది. ఇట్లా పైపింగ్ అనేది థ్రెడ్ వేసినప్పుడు చాలా నీట్గా వస్తుందండి, పాలిస్టర్ వేసినప్పుడు కూడా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, చేయండి ఫ్రెండ్స్.